ఇప్పుడు అమ్మవారి పాట పాడుతున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ పాట. ప్రతి పాట కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరు కూడా కామెంట్ రూపంలో కూడా పెడతలేదు, ఎలా ఉన్నాయి అనేది వింటున్నారు కదా మీరు. అమ్మ పాడే పాటలు ఎలా ఉంటున్నాయో కామెంట్ రూపంలో పెట్టండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ లాస్ట్ వరకు వింటలేదని నేను ముందే చెప్తున్నాను. అందరికీ వింటున్నారో లేదో తెలియదు నాకైతే. ఈ అమ్మ మంచిగా అందరూ వినాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు అమ్మవారి పాట పాడుకున్నాం. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. గురువు గారు పాద పద్మాలకు నమస్సుమాంజలి. జయ జయ మంగళ జయ గౌరీ, శరణం చరణం జయ గౌరీ, జయ జయ మంగళ జయ గౌరీ. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. అమ్మవు నీవే శాంభవి నీవే, అమ్మవు నీవే శాంభవి నీవే, అందరి కన్నుల పండుగ నీవే. జయ జయ మంగళ జయ గౌరీ, శరణం చరణం జయ గౌరీ, జయ జయ మంగళ జయ గౌరీ. ఉమా మహేశ్వరి మాతవు నీవే, చండీ నీవే శారద నీవే. ఉమా మహేశ్వరి మాతవు నీవే, చండీ నీవే శారద నీవే. భూమి పైన భువనేశ్వరి నీవే, భూమి పైన భువనేశ్వరి నీవే, కరుణ దయాకరి కాళివి నీవే. జయ జయ మంగళ జయ గౌరీ, శరణం శరణం జయ గౌరీ, జయ జయ మంగళ జయ గౌరీ. ఆదిలక్ష్మి అవతారము నీవే, సరస్వతి జయ పార్వతి నీవే. ఆదిలక్ష్మి అవతారము నీవే, సరస్వతి జయ పార్వతి నీవే. శాంతము నీవే రుద్రము నీవే, శాంతము నీవే రుద్రము నీవే, అఖిల జగాలకు అమ్మవు నీవే. జయ జయ మంగళ జయ గౌరీ, శరణం శరణం జయ గౌరీ, జయ జయ మంగళ జయ గౌరీ. కనక దుర్గ పరమేశ్వరి నీవే, కాళికాంబ కాత్యాయని నీవే. కనక దుర్గ పరమేశ్వరి నీవే, కాళికాంబ కాత్యాయని నీవే. శాంతము నీవే రుద్రము నీవే, శాంతము నీవే రుద్రము నీవే చరణని వేడిన చరుగున బ్రోచే. జయ జయ మంగళ జయ గౌరీ శరణం శరణం జయ గౌరీ జయ జయ మంగళ జయ గౌరీ. నీవు లేక ఈ లోకమే లేదు, నీవు లేక ఈ దీపము లేదు, నీవు లేక ఈ లోకమే లేదు, నీవు లేక ఈ దీపమే లేదు. నీవే తల్లివి నీవే తండ్రివి, నీవే తల్లివి నీవే తండ్రివి, నీ దయ రాధా నిరుపమ రూపిణి. జయ జయ మంగళ జయ గౌరీ శరణం శరణం జయ గౌరీ జయ జయ మంగళ జయ గౌరీ. జై జై దుర్గా మంగళ గౌరీ జై జై దుర్గా భవానీ మాతకు జై జై దుర్గా జై జై దుర్గా. అదిగో దుర్గా ఇదిగో దుర్గా, ఎక్కడ చూచిన నీవేనమ్మా, ఏ ఇంట చూచిన నీవేనమ్మా, ఎవరూ లేరు నీవే దిక్కు, కాపాడమ్మా కరుణించమ్మా. ఓం దుర్గా ఓం ఓం దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా భవానీ మాతకు జై. అమ్మకి సబ్స్క్రైబ్ చేయండి పిల్లలందరూ మంచిగా. అందరికీ బాయ్.